ఇప్పుడున్న ప్రపంచంలో ఏ పెళ్లి చేసుకోవాలన్నా పెళ్లి తర్వాత ఊరేగింపుగా డీజే పెట్టి అక్కడ ఉన్న వచ్చిన బంధువులు, మిత్రులు అందరూ కలిసి స్టెప్స్ వేసి ఆ పెళ్లికి మరికొత్త వైభవం తెస్తూ ఉంటారు. చాలా చోట్ల చాలా ఘనంగా డీజే బాక్సులు అనేటివి పెట్టి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు పెళ్లికి వచ్చిన బంధుమిత్రులు. కానీ ఒక చోట మాత్రము డీజేకి బదులుగా ప్రతి ఒక్కరికి కూడా హెడ్ ఫోన్స్ ఇచ్చి కాసి వాళ్ళని డ్యాన్స్ చేయడానికైతే ఏర్పాటు చేశారు. అయితే అన్ని చోట్ల అయితే పర్మిషన్ ఉండదు. కొన్ని చోట్ల సైలెంట్గా వెళ్ళాల్సి వస్తుంది. అలా సైలెంట్గా వెళ్ళడం కష్టం కదా పెళ్ళి అంటే. అలా కాకుండా డిఫరెంట్గా చేశారు వీళ్ళు. సైలెంట్ పార్టీ క్లబ్బులు కొన్ని కొన్ని ఉన్నాయి. అక్కడికి వచ్చే గెస్టులందరికీ హెడ్ ఫోన్స్ ఇస్తూ ఉంటారు. వారంతా చెవుల్లో హెడ్ ఫోన్స్ పెట్టుకోగానే మ్యూజిక్ ప్లే అవుతుంది. దాంతో వారు ఆ పాటకు తగ్గ డ్యాన్స్ చేయడం ప్రారంభిస్తారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి హెడ్ ఫోన్లు ఉంటాయి. అన్ని హెడ్ ఫోన్లు ఒకే మ్యూజిక్ సిస్టమ్ను కనెక్ట్ చేయబడి ఉంటాయి. అందరూ ఒకే పాటకు ఒకేసారి వింటారన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఒక్క వివాహం జరిగింది. ఈ పెళ్లిలో బ్యాండ్ బాజా లేదు. ఈ విధంగా పెళ్ళిళ్ళు అయితే చేస్తూ ఉంటారు. Couple goals channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.